అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఉద్యోగ ఉపాధ్యాయులకు పాలిట శాపంగా మారినటువంటి నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. సెప్టెంబర్ 1, 2004 నుంచి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధానాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయిన తర్వాత కూడా మరి పెన్షన్ లేకపోవడము, పెన్షన్ వచ్చినా అది ఆసరా పెన్షన్కు దగ్గరలో ఉండడం వల్ల వాళ్ళ కుటుంబాలు ఆ భయాందోళనకు ఆర్ద్రభావంతో ఉన్నారు. కాబట్టి మరి ఈ కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి 2004 నుంచి నేటి వరకు ధర్నాలు, నిరసనలు, ఉద్యమాలు చేస్తూనే ఉన్నాము. కానీ గత 2 సంవత్సరాల క్రితం ముందు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు మరి తన మేనిఫెస్టోలో సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు బహిరంగ ఎలక్షన్ ప్రచార సభలో, బహిరంగ సభలో మరి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది.
PRTU Medak జిల్లా అధ్యక్షుడిని. అయితే ఉద్యోగుల పాలిట శాపంగా మారినటువంటి సిపిఎస్ విధానం ఏదైతే ఉందో దాన్ని అంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో మా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1 నాడు పెన్షన్ విద్రోహ దినంగా ప్రకటిస్తూ ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ పోస్టర్ని ఇక్కడ కలెక్టరేట్ ఆవరణలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సిపిఎస్ అనేది ఉద్యోగులకు ఒక పెద్ద రాక్షసిగా తయారైంది. దీనివల్ల 33 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత, పదవీ విరమణ పొందిన తర్వాత దీనివల్ల వచ్చేటువంటి లాభాలు ఏవి కూడా ఉద్యోగులకు అంత సమంజసంగా లేవు. కాబట్టి
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.